సగ్గు బియ్యాన్ని వేయించి మిక్సీ పట్టి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి మిక్సీలో వేసిన ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకొని సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలి. కడాయిలోకి సగ్గుబియ్యాన్ని వేసేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఎలాంటి మైదా వాడకుండా ఓన్లీ సగ్గుబియ్యంతోనే పరాటా అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఈ సగ్గు బియ్యాన్ని వేయించేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఆ మిక్సీ జార్లోకి సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఇలా సగ్గు బియ్యాన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా ఒక మూత అయితే పెట్టేసుకొని ఇంకా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ని ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా ఇంకా ఈ పౌడర్ని కూడా జల్లించేసుకోవాలి చూడండి. మరీ అంత మెత్తగా అయితే కాదనమాట, కొంచెం నూక నూకలాగే ఉంటుంది. ఇలా ఈ విధంగా మనకి ఇంకా సగ్గుబియ్యం మెత్తగా పౌడర్లా చేసేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా పౌడర్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఉడికించుకున్న ఆలూని ఇలా తురిమి వేసుకోవాలి. ఇలా తురిమి వేసుకోవడం వల్ల మనకి తొందరగా సగ్గు బియ్యం పొడిలో కలిసిపోతుంది. మనం అలాగే వేసామనుకోండి ఉండలు ఉండలుగా అక్కడక్కడ ఉండిపోతుంది. ఇలా ఉడికించుకున్న ఆలూనైతే వేసేసుకుంటున్నాను. ఒక రెండు ఆలూనైతే తీసుకున్నా నేను. ఇలా ఈ విధంగా ఒక రెండు ఆలుని తురిమి వేసుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం అల్లం తురుము కూడా వేసేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ ఇలా వేసేసుకొని ఫస్ట్ నీళ్ళేమి వేయకుండా మన ఆలులోనే కలిపేసుకోవాలి ఒకసారి. మరి మనం నీళ్ళు వేసామనుకోండి ఒకసారి ఎక్కువైపోతాయి, అందుకోసం చూసుకొని తర్వాత మనకు అవసరం అనిపిస్తే నీళ్ళు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ ఈ ఆలు సగ్గుబియ్యం పొడి కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకా మనం ఈ పరాటాకు వచ్చేసి ఎటువంటి మైదా కానీ వాడడం లేదు.
ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. మనం చపాతీ పిండిని ఏ విధంగా తడిపేసుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో ఈ విధంగా కొంచెం బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇవి సగ్గు బియ్యం కాబట్టి కొంచెం బిర్రుగానే ఉంటుంది, అందుకోసం చూసుకొని నానబెట్టేసుకోవాలి, కొంచెం మెత్తగానే ఉండేటట్టు. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. మన చపాతీ పిండిని ఏ విధంగా తడిపేసుకుంటామో అలాగా. ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఈలోపు మనకి కొంచెం బాగా పిండి అనేది ఇంకా కొంచెం మెత్తపడుతుంది. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని పదహైదు నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి, మనకి కొంచెం సగ్గుబియ్యం అనేది నానిపోయి ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మరి చేత్తో బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనకి సాఫ్ట్గా అయి ఉంటుంది సగ్గుబియ్యం నాని. మీకు ఒకవేళ పది టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేత్తో బాగా మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా ఇలా కొద్ది కొద్దిగా పిండి అనేది తీసుకొని ఇలా ఈ విధంగా మనం చపాతీకి ఏ విధంగా తీసుకుంటామో అలా తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇలా ఈ విధంగా చేసుకున్నవి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మనకు ఎంతైతే పిండి ఉందో అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకొని చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం చేసుకున్నవన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకొని ఇంకొకేసారి ప్లేట్లో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ తీసేసుకొని ఇప్పుడు ఒక పిండి ముద్దనైతే తీసుకొని ఇప్పుడు కొంచెం పొడి పిండి అనేది వేసుకొని ఈ విధంగా పిండిని అనుకొని ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండి అయితే వేసుకున్నాను. ఇలా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకుంటూ రుద్దేసుకోవాలి. ఇవి కొంచెం మనకి పిండి అనేది సైడ్లకి ఇలా క్రాక్ ఇస్తూ ఉంటుంది. ఇలా పొడి పిండి అనేది వేసేసుకొని ఈ విధంగా రుద్దేసుకోవాలి. చూడండి, మనం చపాతీని ఏ విధంగా రుద్దేసుకుంటామో అలా ఈ పరాటాని అయితే రుద్దేసుకోవాలి.
ఇలా ఇలా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇప్పుడు మనకి కొంచెం సైడ్లకి చీలినట్టుగా ఉంది కదా. ఇప్పుడు మనకి సైడ్లకి ఇలా చీలినట్టు ఉండకుండా ఇలా ఒక పెద్ద వెడల్పాటిది ఇట్లా ప్లేట్ అయితే తీసేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటే మనకి రౌండ్గా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ ఎక్స్ట్రా పిండినంతా అందులోకి తీసేసుకొని చూసారు కదా ఎంత రౌండ్గా ఉందో. ఇలా ఈ విధంగా మరి అంత మందం ఉండకూడదు, మరి అంత పల్చాగా ఉండకూడదు. ఈ విధంగా రుద్దేసుకోవాలి ఈ పరాటాని. ఇలా రుద్దుకున్న పరాటాని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. మనకి ఈ పరాటా చీలకుండా మళ్ళీ ఒకసారి ఈ విధంగా చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటే మనకి పరాటా అనేది సైడ్లకు పగులులాగా రాకుండా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చేత్తో కొంచెం ప్రెస్ చేసేసుకొని చేసుకునేటప్పుడు చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండి అనేది వేసుకొని మరి గోధుమ పిండి అయితే వేసుకున్నా నేను. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు మనకి సైడ్లకి చీలదనమాట. ఇలా ఈ విధంగా మనకి ఇంకా ఎంత వెడల్పుకోవాలో అంత రుద్దేసుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా బాగా వస్తుంది. మనం పరాటాను రుద్దుకునే ముందు ఒకసారి పిండిని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే చాలా బాగా వస్తాయి చీలకుండా సైడ్లకి. ఇప్పుడు మనకి రౌండ్గా ఉండడం కోసం ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది, లేదా అలా అయినా వేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా పిండిని మరి తీసివేసుకుంటే చూసారు కదా, ఇలా ఈ విధంగా రౌండ్గా వస్తుంది.
ఇదే విధంగా ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి.
ఇలా ఇంకొక పెన్నం అయితే పెట్టేసుకొని చేసి పెట్టుకున్న ఈ పరాటాని అయితే వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఒక సైడ్ తిప్పేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఈ పరాటాకి ఇంకా రెండు వైపులా కూడాను ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ అప్లై చేసేసిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని ఇటు సైడ్ కూడా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా రెండు వైపులా ఇంకా నూనె అప్లై చేసేసుకున్న తర్వాత ఇంకా బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి ఈ పరాటాని. ఇలా చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. మనకి చ మైదా కానీ ఏది కూడా అవసరం లేదు. ఇట్లా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా అలాగే ఇంకొక పరాటాను కూడా సేమ్ ఇది ఎలా కాల్చుకున్నామో అలాగే కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత మరి కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా రెండు సైడ్లా బాగా కాల్ చేసుకోవడమే చూడండి. ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యంతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా చాలా బాగా వచ్చాయి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ఈ పరోటాలు ఎటువంటి మైదా వాడకుండా ఈ పరాటాలు ట్రై చేయండి. ఇందులోకి ఇంకా కర్రీస్ ఏవైనా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి చూసారా, చాలా అంటే చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. సగ్గు బియ్యంతో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.